బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, రేణుకమ్మ గారి బ్యాటు గుర్తుకే, రేణుకమ్మ గారి బ్యాటు గుర్తుకే.
damodar గారి నాయకత్వం, damodar గారి నాయకత్వం.
మళ్ళీ నువ్వు తగ్గకపోతే
ఏం వెళ్ళదు, ఎందుకు వెళ్ళదు? ఒక ఫోటో దించుకోండి.
అన్న అన్న వెంకటరమణ.
ఓకే కదా?
అది
విడిచిపెట్టి కదా, విడిచిపెట్టి దండం పెట్టి
నువ్వు దండం పెట్టాలి, నువ్వు అట్లా ఉంటే కలవదు, ఉండాలి.
మళ్ళా నడు నడు మళ్ళా
అక్కడ చెప్పు.
బాయ్ ఫాస్ట్. రెండు కాదు, ఒకటి పట్టుకో, ఒకటి ఎవరు కానీ ఇక్కడ ముగ్గురు. ఇగో మన బ్యాట్ గుర్తు సర్పంచ్ ఎందుకైనా పడ్డది చూడు, సరేనా? ఏమంటున్నా ఇటు రామ్మ తల్లి. ఇగో బ్యాట్ గుర్తు చూపెట్టు.
ఈ గుర్తు బ్యాట్ గుర్తు మూడో నంబర్.
మూడో మూడో నంబర్ అమ్మ మాది. ఇగో వార్డు మెంబర్ ఏమో మనకి ఇక్కడ నీకున్నాయా?
అన్నిటికైతే పొడవు ఉంటాయి.
వార్డు మెంబర్ ఏమో
बोले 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 पता ना.
నైనే బాలే, నువ్వు చెప్పినావు, మా బాధ్యత వచ్చినాం.
బోలే అబ్బిలేందే.
నువ్వు చెప్పినా కానీ అడగాలి కదా ఓటు అయితే మేము. ఇగో ఇదేమో వార్డు మెంబర్, సరేనా?
స్టూల్ గుర్తు, బ్యాట్ గుర్తు.
ఓకే, ఈ రెండు పెట్టు. ఇది మన దగ్గర చేతిలో పట్టుకోవాలి, రైటా? చింటూ ఎటు పోయా వీడు మనం? ఓకే అమ్మ, దాన్ని పోవాలా?
సింటి సింటు ఓకే అవుతాడు మన దిక్కు. ఏం బాధ. రేణుకమ్మ గారి బ్యాటు గుర్తుకే, రేణుకమ్మ గారి బ్యాటు గుర్తుకే. ఓటేద్దాం, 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 ఓటేద్దాం. జై congress, జై congress.
నమస్తే.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్న హెచ్ రేణుకా వెంకటరాములు గారు అభివృద్ధినే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా హాస్పిటల్ కానీ, పెళ్లిళ్ళు కానీ, ఏ టైంలో ఉన్నా ఆపదలు ఆదుకునే నాయకుడు. ఆయనను భారీ మెజారిటీతో గెలిపించాలని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. బ్యాటు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాము. గ్రామ ప్రజలమందరం కలిసి హెచ్ రేణుకా వెంకటరాములు గారి బ్యాటు గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తామని హామీ ఇస్తున్నాము అందరి తరపున.
అందరూ బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాము.
నా పేరు హస్నాబాద్ వెంకట్రాములు. బుసారెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థిగా మా వైఫ్ అయిన హస్నాబాద్ రేణుక గారిని దామోదర్ సాబ్ ఆశీస్సులతోటి నిలబెట్టడం, అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఏదున్నా మా గ్రామ పంచాయతీలో మినిస్టర్ గారి సహకారం ఉంటుంది కాబట్టి మినిస్టర్ గారి సహకారం ఉంటుంది. రోడ్లైనా, మోరీలైనా, ఏ ఇతర సౌకర్యాలైనా, స్కూల్ బిల్డింగ్లైనా, ఎడ్యుకేషన్ పర్పస్ అయినా, హెల్త్ పర్పస్ అయినా, ఏదైనా శానిటేషన్ అయినా, ఏదైనా మినిస్టర్ గారి నిధులు వస్తాయి కాబట్టి డెవలప్మెంట్ చేసి మేము ఊరికి లాభం చేస్తామని, ఊరికి డెవలప్మెంట్ చేస్తామని చెప్పి మాటిస్తున్నాం. మినిస్టర్ గారి సహకారం ఉంది కాబట్టి మేము డెవలప్మెంట్ చేస్తాం. అధికారంలో ఉన్నాం కాబట్టి మాకు ఓటేసి గెలిపించగలరని మనవి చేస్తున్నాం. మా గ్రామ పంచాయతీలో నిలబడ్డ అభ్యర్థి, మా గ్రామ పంచాయతీలో సీనియర్ నాయకుడైన రామ్ శెట్టి గారు నలభై సంవత్సరాల నుంచి మినిస్టర్ గారు ప్రధాన అనుచరుడు. ఆయన సపోర్ట్ కూడా నాకు ఉన్నది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మేము విజయం సాధిస్తాం. విజయం సాధించిన తర్వాత డెవలప్మెంట్ మినిస్టర్ గారి సహకారంతో డెవలప్మెంట్ చేస్తాం కాబట్టి మమ్మల్ని నమ్మి గ్రామ పంచాయతీ అభ్యర్థిగా వార్డు మెంబర్లని, ఎనిమిది మంది వార్డు మెంబర్లని గ్రామ పంచాయతీ అభ్యర్థి అయిన సర్పంచ్ రేణుక గారిని బ్యాటు గుర్తుకు వేసి అత్యధిక మేయర్తో గెలిపేయగలరని మనవి చేస్తున్నాం.